Welcome to Chanakya news. Nagar Kurnool జిల్లా కల్వకుర్తి మండలం బెక్కెర గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి ప్రారంభించారు. M P Ramulu, Z P vice chairman Balaji Singh పాల్గొన్నారు. ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి మాట్లాడుతూ గ్రామాలను అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. వారం రోజుల్లో సీసీ రోడ్ల నిర్మాణానికి ఐదు లక్షలు మంజూరు చేస్తామన్నారు. సీఎం రేవంత్ మన ప్రాంత వ్యక్తి కావడం మన అదృష్టమన్నారు. కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా చివరి ఎకరా వరకు నీరు అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్న హామీని ప్రభుత్వం నిలబెట్టుకుంటుందని అన్నారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తారని, అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు పేర్కొన్నారు.
సుస్వాగతం. అదేవిధంగా M P Z P chairperson sir Balasingar గారికి, అదేవిధంగా.
అరే బాబు నువ్వు కూడా పట్టుకోరా నాయన, చిన్న పట్టుకోరా, ఇట్లా పట్టుకో, ఇటు పట్టుకో.
సార్ సార్ మంచిపోరు ఇక్కడ ఇక్కడ మేడం మేడం
కంగ్రాచులేషన్స్. మళ్ళీ భరత్ గారు ఇవన్నీ ఇస్తూ ఉండాలి మీరు.
అందరు స్కూల్లో Quality education
వాళ్ళు గవర్నమెంట్ జాబ్ చదివి.
Every year award వస్తుంది కదా.
మాకు అవార్డు వచ్చి అప్రిషియేట్ చేసిండు. క్వశ్చన్స్ అడిగాను పిల్లల్ని, అడిగి మళ్ళీ పోయి
ఆన్సర్ చెప్పిండ్రా?
వాళ్ళు పర్ఫెక్ట్. మీరు ఏమన్నా అడగండి మా పిల్లల్ని.
అందుకే అవార్డు వచ్చినట్టుంది.
బాధ్యత తీసుకొని చేస్తూ ఉన్నారు, సంతోషం. ఎలక్షన్లో వచ్చినప్పుడు మేము కూడా చెప్తూ వచ్చినాం, కల్వకుర్తి అభివృద్ధి పథంలో తప్పనిసరిగా వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ప్రతి గ్రామం కూడా ఆ విధంగా అభివృద్ధి చెందాల్సి ఉంటుంది. దానికి గాను మరి పాండురంగారెడ్డి గారు చాలా విషయాలు అడిగారు. ఈ మాట మరి ఫండ్స్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. సీసీ రోడ్స్ నా టర్మ్ అయిపోయే లోపల మీకు అన్నీ అసలు మొత్తం టోటల్గా సీసీ రోడ్లు వేపిస్తాం. ఇమీడియట్గా అయితే మీరు అడిగినారు ఎనిమిది లక్షలు అడిగినట్టున్నారు, ఐదు లక్షలు ఎనిమిది లక్షలు ఫైవ్ ల్యాక్స్. ఆ ఫైవ్ ల్యాక్స్ కూడా ఇప్పుడు ఇమీడియట్గానే నేను ఇచ్చేస్తాను. ఈ వారం రోజుల్లోనే మీ మీరు అవ్వకముందే ఎస్డిఎఫ్ నుంచి ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు ఇబ్బంది అవుతుంది, మేము తిరుగుతున్నప్పుడు గ్రామాలలో ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేస్తే లాస్ట్ మీటింగ్లో ఒక టెన్ డేస్ కింద చెప్పడం జరిగింది వారు. దానికి అనుగుణంగా మరి ఆ ఫైవ్ ల్యాక్స్ కూడా ఇస్తాం. ఇంకా చాలా అడిగినారు. ఇప్పుడు కరెంటుది ఒకటి ప్రాబ్లం ఉందని చెప్తున్నారు. దాదాపుగా రెండు లక్షల ఎనభై వేల రూపాయలు, ఆ రెండు లక్షల ఎనభై వేల రూపాయలు కూడా ఇస్తే సౌకర్యంగా ఉంటుంది కాబట్టి దానికోసానికి అది కూడా ఇమీడియట్గానే చేస్తాం. ఇంకొకటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ది నిజంగా కూడా ఇబ్బందిగా ఉంటుంది, అది చేయాలనేది నా ఆశయం కూడా. ప్రతి గ్రామంలో, బెక్కర ఒకటే కాదు, ఈ గ్రామంలో దానికి చేయడానికి అంటే నేను పది లక్షలు చేస్తామని చెప్పిన రెండు లక్షల ఎనభై అయితే దానికి పెట్టండి, ఈ ఐదు లక్షలు ఇది అవుతుంది. నేను.